ఈ నెల రెండవ తేదీన భారత రాజధాని అయినటువంటి న్యూఢిల్లీలో ఈ రాష్ట్రానికి రెండు వేల పద్నాలుగు ముందు అన్ని పార్టీలు ఆమోదంతో ఇచ్చినటువంటి ప్రత్యేక హోదాని సాధన కోసం మా ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలు శ్రీమతి వైఎస్ శర్మలారెడ్డి గారి నాయకత్వంలో మేమంతా ఢిల్లీకి పోయి ఢిల్లీలో రెండవ తేదీ ఉదయం ప్రతిపక్ష నాయకులు శ్రీ శరదబావ్ గారిని అలాగే డిఎంకే నాయకులు శివ శివగారిని అలాగే సిపిఎం నాయకులు దేశ సెక్రటరీ అయినటువంటి సీతారాం యచూర్ గారిని అలాగే డి రాజా గారిని ఆల్ ఇండియా కాంగ్రెస్ అధ్యక్షులు అయినటువంటి డాక్టర్ మల్లికార్జున ఖర్గే గారిని వీళ్ళందరినీ కలిసి ఈ రాష్ట్రానికి జరిగిన అన్యాయాన్ని మరొకసారి వెలువరచడం జరిగింది అక్కడ పార్లమెంటు ఇప్పుడు జరుగుతున్న సందర్భంగా ఇది ఆఖర పార్లమెంటు ఈ ఎన్నికల్లో ఇప్పటికైనా దీని మీద బీజేపీ ఏం నాటకాలు ఆడతాదన్న ఆలోచనతో మేము అక్కడికి వెళ్ళడం జరిగింది ప్రతిపక్ష పార్టీలో ఉన్నటువంటి మా పార్టీ పార్లమెంట్లో ఈ ప్రస్తావన కూడా డిప్యూటీ లీడరు బొగాయ్ గారు కూడా తీసుకొచ్చారు అది రేపు సోమవారం పార్లమెంట్లో మళ్ళీ చర్చకి రాబోతున్నాం ఎక్కడా కూడా రాజీ పడకుండా రెండు వేల పద్నాలుగు నుంచి ఈ ప్రత్యేక హోదా గురించి మేము పోరాడుతూనే ఉన్నాం ముఖ్యంగా రోజు భారతీయ జనతా పార్టీ మేము పార్లమెంట్లో ఐదు సంవత్సరాలకి పార్లమెంట్ సాక్షిగా అప్పుడు ప్రధాని మన్మోహన్ సింగ్ గారు ఐదు సంవత్సరాలు ప్రత్యేక హోదాకి దాంట్లో తీర్మానం చేసి ఇవ్వడంతోనే ఐదు సంవత్సరాలు సరిపోదు పది సంవత్సరాలు ఇస్తామని చెప్పి సాక్షాత్తు మోడీ గారు తిరుపతి సభలో కూడా చెప్పారు అలాగే వెంకయ్యనాయుడు గారు కూడా చెప్పారు దాన్ని రెండు వేల పద్నాలుగు తర్వాత ప్రభుత్వం మారిపోయిన తర్వాత దాన్ని సాధించుకోలేకపోయారు మొట్టమొదటిగా చంద్రబాబు నాయుడు గారు ఆయనేమో ఇచ్చిన హోదాని నాకు అక్కర్లూ ప్యాకేజ్ ఇవ్వండి అన్నారు ఆయన ప్యాకేజీ తీసుకుని ఆయన నోరు మూసుకుంటున్నారు తప్ప ఈ రాష్ట్రానికి వచ్చిన ప్యాకేజింగ్ లేదు తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో ఎన్నికల్లో ముందు ప్రధాన గారి దగ్గర తిరిగి నాకు ఇరవై ఐదు పార్లమెంట్ స్థానాలు నాకు అప్పచెప్పండి మోడీ మెళ్ళ ఉంచి ఎందుకు వివరాలు అని చెప్పేసి నేను డిమాండ్ చేస్తాను నేను తెస్తాను సాధిస్తానని చెప్పి ఆయన చెప్పారు కానీ ఆయన ఏం చేశారంటే మోడీ దగ్గర ఆయన మెళ్ళ ఉంచారు మోడీ మెళ్ళ ఉంచలేదు మోడీ దగ్గర ఈయన ఉంచి ఈ రాష్ట్రంలో బీజేపీకి ఒక్క సీట్ కూడా లేకపోయినా బీజేపీ వాళ్ళు ఏం చెప్పినా కూడా జరిగే పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు ఇంక పవన్ కళ్యాణ్ గారు వారు ఏం చేశారంటే ఆయన తిరుపతిలో పాచిపోయిన లడ్డులు రెండు లడ్లు ఇచ్చాడైనా మోడీ గారు అని చెప్పి ఆయన చెప్పాడు ఆయన కూడా తలొగి మోడీ గారు కాళ్ళనే ముక్తున్నారు ఇలా కూడా బీజేపీ అనగానే మొట్టమొదటి నుంచి మేము చెప్తా ఉన్నాం బాబు జగన్ పవన్ అని చెప్పి ఇలా ముగ్గురు కూడా ఈ రాష్ట్రంలో ఈ ప్రత్యేక హోదాని రాకుండా అడ్డుపడి ఇచ్చిన దాన్ని ఏమో అమలు చేయించలేక దుర్మార్గమైన ఆలోచన చేశారు అయితే కాంగ్రెస్ పార్టీ పరంగా బాధ్యతగా మేము ఇచ్చాం కాబట్టి దాన్ని సాధించాలన్న ఆలోచనతో రెండు వేల పద్నాలుగు నుంచి మేము పోరాటాలు చేస్తూనే ఉన్నాం అనేక సార్లు కోటి సంతకాల సేకరణ చేశాం బట్టికెళ్లి ఢిల్లీలో బట్టికెళ్ళి పెద్దల చిరంజీవి గారి ద్వారా ఆ వేళ సోనియా గాంధీ గారికి ఇచ్చి అవన్నీ పార్లమెంట్లో కూడా ఇవ్వడం జరిగింది ప్రధానమంత్రి పంపడం జరిగింది అనేక దశల వారికి అనేక సార్లు ఉద్యమాలు చేశాం కానీ జగన్మోహన్ రెడ్డి గారు దీన్ని మొత్తం నిర్లక్ష్యం చేశారు బీజేపీ వారు కూడా నిర్లక్ష్యం చేశారు దీన్ని సాధించడం కోసం మేము మళ్ళీ రాహుల్ గాంధీ గారిని కలవడం కూడా జరిగింది రాహుల్ గాంధీ గారు రేపు మన ప్రభుత్వం రాగానే మొట్టమొదటిగా ఈ రాష్ట్రానికి నేను ప్రత్యేక బోధన ఇస్తాను మొట్టమొదటి సంతకం పెడతానని చెప్పేసి ఆయన కూడా వాగ్దానం చేశారు అలాగే పోలవరం ప్రాజెక్టు ఈ పోలవరం ప్రాజెక్టు అసంపూర్తిగా ఉండిపోయింది రాజశేఖర రెడ్డి గారి టైంలో మన్మోహన్ సింగ్ గారి టైంలో మొదలుపెట్టి ఎక్కడ కూడా దాన్ని సగంలోనే ఆపేశారు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పూర్తి లేకపోయారు చంద్రబాబు నాయుడు గారు పూర్తి దుగ్గరాజపట్నం వాళ్ళు లేవు రాయలసీమ ప్యాకేజీ ఏమీ లేదు ఉత్తరాంధ్ర ప్యాకేజీ ఏమీ లేదు ఆఖరికి ఇప్పుడు బీజేపీ వాళ్ళు విశాఖపట్నాన్ని ఉన్నటువంటి స్టీల్ ప్లాంట్ కూడా అన్నయ్యని ప్రైవేటీకరణ చేయాలని చెప్పి దుర్మార్గమైన ఆలోచనతో వాళ్ళు ఉన్నారు ఇవన్నీ ఆగాలనుకుంటే మళ్ళీ ఇవన్నీ ఈ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కూడా ఆగకుండా ఉండాలి అది మళ్ళీ జాతిపరంగానే ఉండాలి అలాగే పోలవరం ప్రాజెక్ట్ నడవాలి దానికి నిధులు కావాలి ప్రత్యేక హోదా కావాలి ఇవన్నటి మీద మేము ఎక్కడా అలు పెరగకుండా పోరాటం చేస్తూనే రెండవ తారీఖుని విజయ ఢిల్లీకి వెళ్ళి ఢిల్లీ దగ్గర ఆంధ్ర ఏపీ భవన్ దగ్గర ఒక ధర్నా కూడా పెట్టడం జరిగింది రాష్ట్రంలో ఉన్న అన్ని అందరి నాయకులు కూడా అటెండ్ అయ్యారు అందులో ముఖ్యంగా డాక్టర్ కేవీపీ రామచంద్ర గారు అలాగే రఘువీరారెడ్డి గారు జేడి సీఎం గారు ఉప్పల రాజు గారు వీళ్ళంతా కూడా ఎవరైతే యువజన హామీ చట్టంలో అప్పుడు పీటించిన వాళ్ళు అందరు ఉన్నారో మొత్తం అందరూ కూడా వచ్చి ఒక మళ్ళీ వివిత్తిన ఉద్యమాన్ని మళ్ళీ తీసుకురావడం జరిగింది మేము ఈ కృషి వల్ల బీజేపీ వాళ్ళకి ఒక భయపడి ఏర్పడింది ఇప్పుడు ఏం చేయాలి ఈ వాళ్ళు ఏమో ఒక పక్కనేమో ఇది ముగిసిపోయిన అధ్యాయం అంటున్నారు ఓ పక్కన ఏమో పార్లమెంట్లో మేము చర్చకులు ఎవజ చేస్తున్నాం చర్చకులు ఎవజ చేస్తున్నా అంటే సమాధానం చెప్పలేని పరిస్థితి వాళ్ళకి వచ్చింది ఆఖరి బడ్జెట్ కాబట్టి ఈ బడ్జెట్లో వీళ్ళు ఏం చెప్తారో వీళ్ళ నిజస్వరూపం బయటపెడదామన్న ఆలోచనతో మళ్ళీ మేము దీని మీద పూర్తిగా కేంద్రీకరించాం కేంద్రీకరించి దీన్ని రాబోయే ఎన్నికల నాడు ఖచ్చితంగా రాహుల్ గాంధీ గారు అవుతాడు అయిన వెంటనే ఈ రాష్ట్రానికి ప్రత్యేక హోదా వస్తుంది అలాగే పోలవరం ప్రాజెక్టు విభజన హామీ చట్టంలో అన్ని కూడా అమలు అవుతాయి దానికి మేము పూర్తిగా ప్రతి వాళ్ళ దగ్గరికి చెబుతూ దీన్ని అమలు చేయడానికి మా సాయశక్తిగా చేయడం కోసం అని చెప్పి మా ప్రదేశ్ కాంగ్రెస్ సమితి అధ్యక్షురాలు గారు గారు ఎక్కడ నిద్రపోవట్లేదు నిద్రపోకుండా ఆవిడ మీరు చూస్తున్నారు ఎక్కడ ఏ అది పోరాటం చేస్తుంది దాంట్లో తేడా ఏమీ లేదు ఈ విధంగా ప్రత్యేక మళ్ళీ మేము లైవ్లో ఉంచాం ఇది కాంగ్రెస్ రాగానే ఖచ్చితంగా ఇది అమలు చేస్తామని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ ముఖ్యంగా దీనికి సహకరించినటువంటి ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న అన్ని ప్రాంతాల నుంచి ఈ ఈ ఇరవై ఐదు జిల్లాల నుంచి అనేక మంది ఎవరి కాళ్ళు ఒకప్పుడు ముప్పై నలభై వేల రూపాయలు ఫ్లైట్ టికెట్లు పెట్టుకుని అక్కడికి ఢిల్లీకి వచ్చి ఢిల్లీలో ఈ కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేసినందుకు పేరు పేరున అందరి నాయకులకి ముఖ్యంగా గిడుగురు రాజు గారు దీన్ని సిడబ్ల్యూసీ మెంబర్ ఆయన కూడా అంతా కోఆర్డినేట్ చేసి ప్రోగ్రామ్ అంతా చాలా బాగా చేశారు వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ముఖ్యంగా మాకు పాసట్ కానీ తెలిసినటువంటి శరత్ బాబురాజు కౌర్ గారు కానీ శివగారు కానీ ఏచూరి సీతారామ గారు కానీ వీళ్ళందరూ కూడా వెన్ను తట్టి మేము మీకున్నాం మేమందరం కూడా సహాయపడతామని చెప్పేసి వాళ్ళందరూ కూడా చెప్పడం జరిగింది గత నుండి కూడా రాహుల్ గాంధీ గారిని గుంటూరు తీసుకొచ్చినప్పుడు పద్నాలుగు పార్టీలకు సంబంధించిన వాళ్ళ లీడర్స్ అంతా గుంటూరు వచ్చారు ఆ వేళ మద్దతు తెలియజేశారు ఈవేళ అదే పరిస్థితి నడుపుతోంది అంజేత ఖచ్చితంగా ఈ రాష్ట్రానికి ప్రత్యేక హోదా వస్తుంది కానీ సెంట్రల్ లో అధికారంలో వస్తుంది స్టేట్లో అధికారంలో వస్తుంది ఖచ్చితంగా మళ్ళీ ఈ రాష్ట్రంలో రాష్ట్రానికి రావాల్సినటువంటి లబ్ధంతా కూడా వస్తుంది దాని ద్వారా మీ రాష్ట్ర ప్రజలకు ఎంత ఉపయోగపడద్దు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాను